దేవిశ్రీ టెలికమ్యూనికేషన్ ఆధ్వర్యంలో పదివేల సబ్స్క్రైబర్ పూర్తి చేసుకున్న సందర్భంగా తెలంగాణ రాష్ట్ర కేబుల్ టీవీ ఆపరేటర్ల అధ్యక్షుడు మరియు తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ సేవాదళ రాష్ట్ర అధ్యక్షులు మిద్దెల జితేందర్ మాట్లాడుతూ ప్రతిరోజు టెక్నాలజీ పెరుగుతూ ఉందని, మారుతున్న సాంకేతికతకు అనుగుణంగా కేబుల్ ఆపరేటర్ నూతన టెక్నాలజీతో కార్పొరేట్ సంస్థలకు దీటుగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది అని అన్నారు. అదేవిధంగా ఈ రోజు అతి చౌక ధరకే నాలుగు వందల యాభై రూపాయలకు ఫార్టీ ఓటీటీ యాప్లు మరియు టీవీ ఛానళ్లు మూడు నెలల సబ్స్క్రిప్షన్తో దూసుకుపోతూ దేవిశ్రీ టెక్నాలజీ సేవలను కేబుల్ టీవీ ఆపరేటర్లు వాడుకోవాల్సిందిగా ఆయన కోరడమైంది. ఈ కార్యక్రమంలో దేవిశ్రీ చైర్మన్ శ్రీకాంత్, శ్రావణ్, ముఖ్య అతిథిగా పయనీర్ ఇంటర్నెట్ అధినేత సతీష్ పాల్గొన్నారు.
మరి దేవిశ్రీ టెలి సర్వీసెస్ ఆధ్వర్యంలో మరి రోజు రోజుకు టెక్నాలజీ పెరుగుతుంది కాబట్టి దానికి అనుగుణంగా ఈరోజు మరి ఇంటర్నెట్ ద్వారా ఒక నలభై యాప్స్ మరి అదేవిధంగా కేబుల్ ఛానల్స్ను అందిస్తున్నందుకు వారిని అభినందిస్తున్నాం. వారికి మరి ప్రభుత్వ పరంగా మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక విన్నప పత్రం ఇస్తాం. రాబోయే కాలంలో కేబుల్ ఆపరేటర్లను కూడా మరి కాపాడుకోవాలి. ఎందుకంటే లక్షలాది మంది దీని మీద జీవిస్తారు కాబట్టి ప్రభుత్వాలు అందరికీ ఉద్యోగాలు కల్పించలేరు, బిజినెస్లు కల్పించలేరు. కాబట్టి మరి సొంత పెట్టుబడితో మరి ఈరోజు కేబుల్ ఆపరేటర్లు కానీ ఇంటర్నెట్ ఆపరేటర్లు కానీ డబ్బులు వెచ్చించి మరి సర్వీస్ ఇస్తున్నారు కాబట్టి వారిని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలపైన ఉంటుంది. కాబట్టి రా అతి త్వరలో కూడా మరి ఈ అన్ని ఇష్యూస్ మీద ముఖ్యమంత్రి గారిని కలిసి ఒక రిప్రజెంటేషన్ రూపకంగా ఇచ్చి కేబుల్ ఆపరేటర్లు అటు ఇంటర్నెట్ ఆపరేటర్లకు నేను సతీష్ గారు మొత్తం కలిసి ఇదంతా ఒక ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్ళి దీని సమస్యలన్నింటినీ పరిష్కరిస్తామని తెలియజేస్తూ ఎవరు కూడా అధైర్యపడద్దు, పిలిచిన వెంటనే స్పందించండి. మరి ఎప్పటి వరకు కే టీవీ ఉంటుంది అప్పటి వరకు కేబుల్ టీవీ ఇంటర్నెట్ ఆపరేటర్లు ఉంటారని ఈ కార్యక్రమంలో తెలియజేస్తూ మరొక్కసారి దేవిశ్రీ టెలి సర్వీస్ వారికి అభినందనలు తెలియజేస్తాను.
థౌజండ్ సబ్స్క్రైబర్స్ కంప్లీట్ చేసిన సందర్భంగా జరిగిన ఈ అభినందన సభలో వాళ్ళందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలుపుతూ, వారు చేసిన ఈ ప్రయత్నం మా తెలంగాణ ఏపీ ఆపరేటర్లందరికీ కలిపి కూడా చాలా ఉపయోగకరంగా ఉంది. ఈ రీసెంట్గా జరిగిన కేబుల్ కటింగ్స్ ఏదైతే ఉందో అది సిఎండి గారి ఎలక్ట్రిసిటీ టీజీఎస్పీ బీసీఎల్ సిఎండి గారి దృష్టికి తీసుకెళ్ళాము. అదేవిధంగా తొందరలో అన్నగారు మన జితేంద్ర అన్న చెప్పినట్టు సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిసి మా యొక్క రిప్రజెంటేషన్ ఇచ్చి ఈ ఇండస్ట్రీని ఆదుకోవాల్సిందిగా కోరుకుంటామని చెప్పి అనుకుంటున్నాం.
నా పేరు శ్రీకాంత్ అండి. దేవిశ్రీ టెలికామ్ స్థాపించబడి రెండు సంవత్సరాలు అయింది. ఈ రోజున అది పదివేల సబ్స్క్రిప్షన్స్, పదివేల కస్టమర్లని పొందినందుకు మేము ఒక ప్రోగ్రాం కండక్ట్ చేశాము. దీనికి ప్రోత్సాహాన్ని అందించినటువంటి కేబుల్ ఆపరేటర్, ఇంటర్నెట్ ఆపరేటర్ స్థాయి నుంచి మేము అటువంటి సమస్యలన్నీ ఎదుర్కొని మేము మేము ఒక స్వయంగా కొంత దీనికి సొల్యూషన్స్ మేము ఆలోచించి చేసిన are and D ఈ రోజున పది మంది ఆపరేటర్లకి, కేబుల్ ఆపరేటర్లకి, ఇంటర్నెట్ ఆపరేటర్లకి ఉపయోగపడుతున్నందుకు మేము ఎంతో గర్విస్తున్నాము.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.